Welcome to MTV News. మీ గలమే మా ఆయుధం.
కొత్త రేషన్ కార్డులు, దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్లు. అమ్మ, కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారంటే ఆ ముందొచ్చిన లిస్టే వాళ్ళకి అనేది కాదు. ముందొచ్చిన లిస్ట్ ఏంటంటే ప్రజాపాలనలో కొన్ని పేర్లు పెట్టుకున్నారు, కొన్ని మిస్ కూడా అయినాయి. ఈ గ్రామ సభ ఎందుకు పెట్టినామంటే పేర్లు ఎవరి మిస్ అయినాయి, ఇంకొవరి పేర్లు యాడ్ చేయాలి, రాని వాళ్ళ పేర్లు కూడా దాంట్లో యాడ్ చేసుకొని మీ ముందు ఆ లిస్ట్ అంతా పేర్లు రీడ్ చేస్తారు. గ్రామ సభ ఇదో ఆ పేర్లన్నీ రీడ్ చేస్తారు. ఏవి పాతగా వచ్చిన లిస్టు, ఈ రోజు ఎవరైతే ఆ పేర్లు లేని వారు అన్ని పెట్టుకునే లిస్ట్ అంతా యాడ్ చేసి మీరు ఆమోదం తెలిపిన తర్వాత కలెక్టర్ గారికి నుండి మన గవర్నమెంట్ కి ఈ లిస్టు పోతుంది. కాబట్టి ఎవ్వరు ఏమి బాధపడాల్సిన అవసరం లేదు. మా పేరు లేదు, మా పేరు, మీ పేరు లేకుంటే మీ పేర్లు ఇచ్చి రాపించుకోండి. గ్రామంలో మీకు రేషన్ కార్డు ఎవరెవరికి లేదో మీరు రాపించుకోండి. కొంతమందికి తండ్రి పేరు మీద ఉంటే ఉమ్మడి కుటుంబం ఉందని కూడా కొంతమందికి రాలేదు. అట్లాంటి కూడా పెళ్లిళ్ళు అయితే కూడా వాళ్ళే రాసి వాళ్ళకు కూడా రేషన్ కార్డు రావాలని చెప్పేసి మీరు రాసి మీరు డీటెయిల్స్ ఇవ్వండి. ఇండ్ల గురించి కూడా అందరి ఫోటోలు తీసుకుని అందరి ఇండ్లు ఎట్లున్నాయి అనేది కూడా లిస్టు మన దగ్గర ఉంది. దాంట్లో కొంతమందికి ఎవరికైతే లిస్ట్ పేరు లేదో వాళ్ళు కూడా ఈ రోజు పేర్లు రాపించుకోవచ్చు. ఈ రోజు ఒక్కరోజు అనేది కాదు, ఈ 4 రోజుల వరకు కూడా మీ సెక్రటరీ దగ్గర పోయి కూడా మీ పేర్లు మిస్ అయితే ఎవరైనా దూరం ఉన్నా కానీ కూడా పిలిపించుకొని వాళ్ళ డీటెయిల్స్ కూడా మీరు ఇవ్వచ్చు. కాబట్టి ఎవ్వరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం ఎట్లుండే, ఎలక్షన్లు రాగానే లిస్టు తీసుకొని మీ ఇంటికి వచ్చి మీకు ఇల్లు ఇస్తాము ఓటేయండి అని అనేది. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వంలో గ్రామ సభలు పెట్టి పేర్లు లేని వాళ్ళు కూడా పేర్లు రాయండి. ఇక్కడ ఏమైనా కానీ మేము ఏ పార్టీ అనేది కూడా చూస్తలేం. నిజంగా ఎవరికైతే ఇండ్లు రావాలనో, ఎవరికైతే రేషన్ కావాలో వాళ్ళందరి పేర్లు పెట్టుకోండి. ఇక్కడ ఏ పార్టీ అనేది చూడం, లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాము. మీరు ఖచ్చితంగా మీరు ఈరోజు ఉండి మీ పేర్లు రాపించుకొని ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ కూడా మీకు చెప్తున్నాను, కమిటీ మెంబర్స్ కూడా మీరు ఇంటింటికి పోయి లేను రారుకుంటే కూడా వాళ్ళ పేర్లు చెక్ చేసి రాపియండి. రాపిచ్చి ఈ రోజు గ్రామ సభలో ఆమోదం తెలిపితే ఆ లిస్టు ఫైనల్ అవుతుంది. ఆ లిస్టు రేపు ఏదైతే ఫైనల్ అయిందో కూడా గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు పైన కూడా అతికేయమని చెప్తాను. అప్పుడు మీకు ఎవరెవరి పేర్లు మిస్ అయినాయి కూడా దాంట్లో యాడ్ అయిపోయి ఉంటుంది. కాబట్టి మీరు ఈ రోజు మొత్తము ఎవరెవరి పేరు రానో ఆ పేర్లంతా మీరు రాపించుకొని ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కూడా మీకు అందరు కూడా ఎవరు మిస్ కాకుండా చూసుకోని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు మొత్తం ఫస్ట్ ఇండ్లు ఎవరైతే కూలిపోయినాయో వాళ్ళకి ఇవ్వాలి మనం. దాని తర్వాత రేకులు ఇల్లు ఉండేటోళ్ళకి వాళ్ళకి. అందుకని అవన్నీ ఐడెంటిఫై చేసి ఎక్కడ కానీ కూడా కొన్ని దగ్గర ఏమంటారు, మేము పైసలు ఇస్తే ఇస్తారని చెప్పేసి గత ప్రభుత్వం ఉండేది. నాకు 10,000 ఇస్తే నీ పేరు రాస్తాను, అట్లా ఇక్కడ ఉండదు. అట్లా తెలిసిందంటే మాత్రము నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డులు గత 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు రాలేదు.
మళ్ళీ సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. ఇది మంచి అవకాశము. మీరు అందరి పేర్లన్నీ రాపించుకోండి. రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికీ నేను రేషన్ కార్డు ఇప్పిస్తా, దగ్గరుండి ఇప్పిస్తా. అందుకని ఈ రోజు వచ్చిన అధికారులకు అందరికీ సహకరించండి. మీ అన్ని పేర్లన్నీ నా వాళ్ళకు కూడా వాళ్ళకి ఏమున్నా కానీ డీటెయిల్స్ తీసుకోండి. ఇంకా ఇంకో ఇప్పుడు కొన్ని ఉంటాయి, కార్లు అంటారు, అది ఉంటాయి, అవన్నీ ఏం పట్టించుకోకండి. ఓపెన్ గా చెప్తున్నా, 10,000 కూడా కారు వస్తుంది. వాళ్ళ పరిస్థితి మీకు తెలుసు గ్రామాలలో. వాళ్ళ పరిస్థితి చూసి వాళ్ళ పేర్లు ఇచ్చి ఆమోదం తెలపండి, వాళ్ళకందరూ రేషన్ కార్డు. మీకు ఏది ఉన్నా కానీ మీకు ఏమైనా డౌట్ ఉన్నా నన్ను అడగండి, నేను చెప్తాను.
మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.